बोला मी सिनफा मूळा गुडे आता सीकर लू बिडी न्याय करणार आहे आईच्या वंटने न्याय करणार न्याय करणार न्याय करणार आईच्या वंटने मूळले वाडगाकडे येणार सर्वदा एकदम शांत तो बाहेर रो मूळा तो चला जय मीनाडे ఓ మా మాట పెద్ద మనడుగా ఇక్కడ కొట్టకు ఏదైనా ఉంటే ఇంట్లో కొట్టుకో అది టైం ఏంటంటే మేము ఇక్కడ కొట్టుకోర కదా అన్నాడు అనంత రాష్ట్ర ఇచ్చి అన్న చెప్తాడు మీరేనా సరే వచ్చినా చెప్తాడు కదా ఇట్లా అట్లా చెప్పకుండా ఇలానే అబ్బాయి నాలుగు సంవత్సరాల నుండి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని మాయమాటలు చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను పరాడి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నిన్ను పెళ్లి చేసుకుంటా ఫిజికల్ గా నన్ను వాడుకున్నాడు పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను వంట నాకు ఇష్టం లేదు అనే మాయ మాటలు చెప్పి వదిలించుకోవడానికి ట్రై చేస్తాను నాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతే కూడా వాళ్ళు ఏం న్యాయం చేయలేదు మేమిద్దరం పెళ్లి చేసుకోపోవడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులే ప్రేమ పేరుతో మోసం చేసినటువంటి అబ్బాయి పరారిలో ఉన్నాడు మరి అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఒకే కులానికి చెందిన కూడా అమ్మాయిని నాలుగు సంవత్సరాల ప్రేమ పేరుతోని మోసం చేసి పరారిలో ఉన్నటువంటి అబ్బాయి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కావచ్చో మరి పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చో అందరూ కట్టు కలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు అన్ని మద్దతు తెలుపుతున్నాయి అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి ఇలాంటి ఇంకోసారి జరగదు ఇలాంటి వాళ్ళను ఎవరు కూడా ఈ చట్టాలు అనేటి వాళ్ళకు అసలే ఇది కావద్దని చెప్పేసి మేము మహిళా సంఘాల నుండి అందరం మేము డిమాండ్ చేస్తున్నాం అమ్మాయికి న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగేది లేదు ఎన్ని రోజులైనా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకునేదాకా ఈ ప్రేమ పేరుతో ఈ అత్యాచారాలు మర్డర్లు మా తెలంగాణ రాష్ట్రం ఏ యావత్ భారతదేశం మొత్తం మీద ప్రేమ పేరుతోని అమ్మాయిలను ఇంత టార్చర్ పెట్టడము బాధపెట్టడము చంపడము ఇవన్నీ జరుగుతున్నాయి ఈ ఒకటే కాదు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మరి పూర్తి మద్దతు అమ్మాయికి ఉంటుంది అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం